పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళు సర్వసమర్థులు కారు. నువ్వు సమర్థుడివి కాబట్టి నిన్ను పట్టాభిషిక్తుడిని చేస్తున్నాను. నువ్వు రాజ్య పాలన చెయ్యి, సుగుణములతో జ్ఞానముతో ఈ భూమండలాన్ని పరిపాలించు అని పురూరవుణ్ణి రాజుని చేసేసి ఈయన వశిష్ఠుడికి నమస్కరించి అడవికి వెళ్ళాడు. వెళ్ళి నారదుణ్ణి ప్రార్థించాడు. నారదుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలని అడిగాడు. ఇంకా నాకు జన్మ వద్దు, పునర్జన్మ మీద నాకు విరక్తి వచ్చింది, శాశ్వత కైవల్యం పొందాలనుకుంటున్నాను, కైవల్యం పొందడానికి మంచి మంత్రం ఇయ్యి అన్నట్ట. నారదాత్ మంత్రమాసాద్య నవాక్షరమనుత్తమం. నారదుణ్ణి భక్తితో నాకు మోక్షమిచ్చే మంత్రమును ఉపదేశించన్నాడు. అప్పుడు నారదుడు ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే నవాక్షర మంత్రాన్ని ఉపదేశించాడు. దీనికి నవాక్షర మంత్రం అని పేరు. అత్యద్భుతమైన మంత్రం. అమ్మవారిని సులభముగా పొందాలి, సులభముగా అమ్మ దర్శనం చేసుకోవాలనుకోవడానికి మంత్రం నవాక్షర.